Hi hello అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఉప్పు చేప కోడిగుడ్డు కూర. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ముందుగా ఉప్పు చేప కోడిగుడ్డు కోసం కావాల్సిన పదార్థాలు: ఉప్పు చేప, కోడిగుడ్లు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి. ముందుగా మనం తీసుకున్నటువంటి టమోటా, ఆనియన్, పచ్చిమిర్చిని సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు తీసి నానబెట్టుకోవాలి. జస్ట్ ఉసిరికాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు మరగబెట్టుకుని ఇలా మరుగుతున్న నీళ్ళలో నుంచి కొద్దిగా నీళ్ళని తీసి వేరే బౌల్లో వేసుకుని ఆ నీళ్ళల్లో మనం తీసుకున్నటువంటి ఉప్పు చేపను వేయాలి. మనం తీసుకున్నటువంటి ఉప్పు చేపల్ని thirty to one minute thirty seconds నుంచి వన్ మినిట్ పాటు నీళ్ళల్లో ఉంచి పైన వైట్ కలర్ పొట్టు అనేది బాగా కరిగే వరకు ఉంచాలి. అప్పుడే చేపలు అనేటివి ఈజీగా క్లీన్ అవుతాయి. ఆ వైట్ కలర్ పొట్టు అంతా పైకి తేలి మిగిలిన నీళ్ళల్లో మనం ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ వేసి ఉడికించేసుకుందాము. సో ఈ విధంగా అయితే అన్ని ఎగ్స్ని వేసి ఉడికించేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే నాకు ట్వెల్వ్ మినిట్స్ పట్టింది ఈ గుడ్లు ఉడకడానికి. ఉడికిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే కనుక ఇలా వాష్ చేసేసాను. చూసారు కదా, ఉప్పు చేప అనేది నీట్గా వాష్ అయిపోయింది. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసి మనం తీసుకున్న ఉప్పు చేపల ఉప్పు చేపలన్నీ కూడా ఈ విధంగా వేసి ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే కనుక ఒక ఒకటి రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచి వేపేసుకుంటే నీట్గా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. ఆ తర్వాత ఇంతలోపు మనకి గుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇవి కూడా తీసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఆయిల్ అనేది హీట్ చేసుకుని ఎగ్స్ని వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి నీట్గా ఫ్రై చేసుకుందాము. వేపుకునే ముందు ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకుంటే కనుక ఈజీగా వేగుతాయి. అలాగే మసాలా అనేది ఈ గుడ్ల లోపలికి ఈజీగా వెళ్తుంది. సో గుడ్లు కూడా అన్నీ వేగిపోయినాయి, పక్కన ఉంచేసుకుని నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ హీట్ చేసి పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా కొంచెం సేపు వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి బాగా వే వేగే వరకు వేపుకొని ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి టమోటా ఆనియన్ని పేస్ట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా టమోటా ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమోటా ఆనియన్లో నుంచి పే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, కారం వేసుకోవాలి. నేను తీసుకున్న ఆనియన్ టమోటాకి ఒకటిన్నర స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. అలాగే కొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత నీళ్ళను వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. సో ఈ నీళ్ళు అనేటివి చిక్కగా అయిన తర్వాత టమోటా పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఎగ్స్ వేసి ఒకసారి కలిపేస్తున్నాను. ఎగ్స్ అన్ని ఈ విధంగా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి ఆ తర్వాత ఇందులోకి మనం తీసుకున్నటువంటి ఉప్పు చేప కూడా వేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేద్దాము. సో ఈ విధంగా అయితే ఉప్పు చేపలన్నింటినీ వేసేసి మూత పెట్టి ఉడికించేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ టెన్ మినిట్స్ పట్టింది. సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకొని దింపేసుకున్నాను. రెడీ అయిపోయింది కోడిగుడ్డు ఉప్పు చేప కర్రీ అయితే. Thank you thank you for watching. Have a nice day.